ఆపరేషన్ సింధూర్ సైన్యానికి సంఘీభావంగా ర్యాలీ. కర్నూలు జిల్లా అదోని నియోజకవర్గంలో ఆపరేషన్ సింధూర్ సైన్యానికి సంఘీభావంగా ర్యాలీ చేపట్టిన రాజకీయాలకు అతీతంగా మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. యుద్ధంలో మరణించిన మురళీనాయక్ కుటుంబానికి ₹1,00,000 ప్రకటించిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని మన దేశ సైనికులకు సంఘీభావంగా అదోని ప్రధాన రోడ్లలో వందే మాతరం నినాదాలతో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏదైతే అనుకుందో అది సాధించిన ఘన విజయం ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా మన సత్తా ప్రపంచ దేశంలోనే అందరికీ తెలిసింది. రష్యాకి కానీ, అమెరికాకి కానీ, తర్వాత చైనాకి కానీ అందరికి కూడా మనం ఏమని తెలిసింది. ఎందుకంటే పట్టిన పట్టు విడిసే పరిస్థితి లేదు, వస్తే వదిలేదు. ఏదున్నా కూడా ఈరోజు సింధూర్ ఆపరేషన్లోనే ఏమైంది కూడా అందరికి తెలిసే విధంగా మన మోడీ గారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు కూడా ఈరోజు ఆ యుద్ధంలో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను మౌనం పాటిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను నేను, మనం ఏమనేది ఈరోజు మన సత్తా ఏమనేది, మన భారతదేశం సత్తా ఏమనేది కూడా చూపించడం జరిగిందని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన భారతదేశం ఉద్దేశం ఏమంటే మిలిటెంట్లని ప్రోత్సహించాలని చెప్పేసి ఉద్దేశంతో వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడు గారు మోడీ గారు చెప్తా ఉన్నారు. ఎన్నో తప్పులు చేశారు పాకిస్తాన్ వాళ్ళు, ఎన్నో తప్పులు చేశారు. ఎందుకంటే ఈ మిలిటెంట్లు ప్రోత్సహించడం ఒకటి, దాంతోపాటు మనకి సంబంధించిన కాశ్మీర్ కూడా ఆక్రమించుకోవడం ఒకటి, మళ్ళా మన దీంట్లో జరిగినటువంటి పహల్గామ్లో జరిగినటువంటి 26 మంది దారుణ హత్య చేయడం ఒకటి, ఇవన్నీ కూడా మా ఇప్పుడు దానికి బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏం చేసినారు వాళ్ళ అమాయకులు, ఏదో టూరిజం పోయింటే పహల్గామ్లో జరిగినటువంటి 26 మందిని పుట్టలు పెట్టుకున్న ఈ మిలిటెంట్లకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది. ఏదైనా కానీ అలాంటి వారిని తరిమి కొట్టే పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ఇండియా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మన సింధూర్ ద్వారా తెలియజేసిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్ని కూడా వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే మిలిటెంట్లు కూడా పెరిగిపోయిండేది. గతంలో నుంచి చూస్తా ఉన్నాం, బిన్ లాడెన్లు అయితేనేమి, మసూద్ అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళంతా మిలిటెంట్లను కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆశ్రయించే పరిస్థితి పాకిస్తాన్లో జరుగుతూ ఉంది. కాబట్టి 9 స్థావరాల్ని 25 నిమిషాల్లో మనోళ్ళు భారతదేశం సైనికులు వాళ్ళని ఛేదించడం జరిగిన పరిస్థితి కూడా ఉంది.
ఏదన్నా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో భారతదేశం వెనకడుగేసే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈరోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇక ఏదైనా కానీ పాకిస్తాన్ వాళ్ళు మిలిటెంట్ ప్రోత్సహించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు. ఉన్నా కూడా భారతదేశం వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా. మంది బాగా స్ట్రాంగ్ ఉంది, మనతో ఆయుధాలు బాగున్నాయి, అన్ని రకాలుగా ఎదుర్కొనే శక్తి ఉంది. ఎందుకంటే శాంతియుతంగా పోతా ఉన్నాం మనం. ఏదున్నా కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఎందుకంటే ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన కాశ్మీర్ని అక్రమంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆక్యుపై చేసుకుంటే కూడా ఏమి చేయలేని పరిస్థితి. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మోడీ గారు కూడా ఆక్రమించిన కాశ్మీర్ని వాపస్ ఇవ్వాలా, నీటి జలాల్లో కూడా మాకు అన్ని విధాలుగా సమానత రావాలని చెప్పేసి ఉద్దేశంతో అది కండిషన్లు పెట్టడం జరిగింది మన మోడీ గారు. ఏదున్నా ఏ దానికి కూడా వెనకడిగే ప్రసక్తే లేదు, మిలిటెంట్లు వదిలే ప్రసక్తే లేదు. దమ్ము ధైర్యం ఉంటే ఏదున్నా పోరాటం మేము ఎప్పుడు కూడా సిద్ధం ఉంది భారతదేశం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏది చైనా కానీ, రష్యా కానీ, అమెరికా కానీ, మిగతా దేశాలు కానీ మన వైపు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనకు చాలా మంది ఇజ్రాయెల్ కూడా సపోర్ట్ చేసింది. ఏ రకంగా కూడా భారతదేశం మంచి పని చేస్తూ ఉంది. వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు చేయకపోయినా కూడా ఈ మిలిటెంట్ల ద్వారా, పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న మిలిటెంట్ ద్వారా కూడా భారతదేశం ఎంటర్ అవుతా ఉన్నారు. అక్కడ ఉన్న వారిని నరమేధం చేస్తా ఉన్న ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని విధాలుగా మనం యాక్షన్ తీసుకున్నాం కాబట్టి మనకు గౌరవం మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకు అనుగుణంగానే ఈరోజు మనం ఈ అందరు ఆ పార్టీలకు అతీతంగా మనము ఆదోనిలో కూడా అందరు కలిసే ఈరోజు వాళ్ళకి మన విజయాన్ని తెలియజేసేదానికి కూడా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మన సైనికులందరూ కూడా నేను ఒకటే.